ఏంటేంటి బావా అంటే నీకు వామిటింగ్స్ వస్తున్నాయా? అసలే బావా అంటే నీకెందుకు వామిటింగ్స్ వస్తున్నాయో నాకు అర్థం అవ్వట్లేదు. ఆ పదానికి ఎంత వాల్యూ ఉందో నీకేం తెలుసు? పోనీ అంతగా నచ్చకపోతే చూడడం మానేయచ్చు కదా, బతిమాలాడనే ఏంటి కళ్ళలో చూడమని? కాదండి, నేను వీడియోస్లో బావా అంటా కదా, అలా అనకూడదంట. పదే పదే కామెంట్స్ వస్తుంటే ఎందుకులే అనుకున్నా, కానీ ఈసారి నాకు చిరాకు వామిటింగ్స్ వస్తున్నాయంటే మాత్రం రియాక్ట్ అవ్వక తప్పట్లేదు. మా ఇంట్లో ఎంత చదువుకున్న పేర్లు పెట్టి పిలిచే ఆచారం లేదు. అయినా ఆ పిలుపుకి మీకు ఏదో సంబంధం ఉంటుండదు బహుశా, అందుకే నచ్చకపోవచ్చు. దీనికోసం అందరినీ పిలవద్దండం మాత్రం తప్పు. అసలే చాలా మ్యారేజెస్ ఇలా బావా మరదలతోనే కలుపుతాడు ఆ దేవుడు. నేను మాత్రం వీడియోస్లో అలానే పిలుస్తాను. మీరే మీ అభిప్రాయాన్ని మార్చుకోండి, ఓకేనా? అసలే మనకి ఎవరైనా చెప్తే అస్సలు నచ్చదు సరికదా, ఇంకా ఏదో ఒక చేసే అలవాటు కూడా ఉంది. అయ్యో మాటల్లో పడిపోయి కూర సంగతి మర్చిపోయానండి. కోడిగుడ్లు ములక్కాయ కానీ బెండకాయ కానీ బంగాళదుంప కానీ వేసి వండుతాం కదా, అలా రెగ్యులర్ కాబట్టి ఇలా ఒకసారి నల్ల వంకాయతో పులుసు పెట్టుకొని చూడండి, చాలా బాగుంటుంది. మన ఫాలోవర్స్లో ఎవరైనా బావా మరదల జోడీలు ఉంటే కామెంట్ చేయండి.